హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఏదైనా డిఫరెంట్గా ఇంకా టేస్టీగా స్వీట్ తినాలనిపించినప్పుడు జస్ట్ ఇలా పది నిమిషాల్లోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ కొన్ని చిన్న గిన్నెలు తీసుకొని వీటికి నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కింద పెట్టేస్తున్నాను. మనం ప్రిపేర్ చేసుకునేటువంటి స్వీట్ని ఈ గిన్నెలోకి వేసుకుంటాం కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు, బాదం ఇంకా పిస్తాని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో నువ్వులు ఇంకా ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ గిన్నెల్లో డ్రై ఫ్రూట్స్ని పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ని చూద్దాము. ఇలా ఈ గిన్నెని గార్నిష్ చేసుకోవటానికని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులోకి పావు కప్పు మైదాని తీసుకుంటున్నాను. అలాగే ఇదే కప్పుతో పావు కప్పు మిల్క్ పౌడర్ని కూడా తీసుకుంటున్నాను. మనం తీసుకున్నటువంటి మైదా ఇంకా మిల్క్ పౌడర్ అనేది ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. అంటే ఒక కప్పు మైదాకి ఒక కప్పు మిల్క్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకున్నాను. ఇందులోకి దాదాపుగా ముప్పావు కప్పు వరకు పంచదారని అలాగే ఐదు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. అంటే పావు కప్పు కంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా నెయ్యిని తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్లోనే ఈ నెయ్యి అనేది కరిగిపోయి మనకి క్యారమిల్ అయ్యేంత వరకు మనం ఇలా ఒకసారి వదిలేస్తే కనుక ఇలా కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, తిప్పుతుంటేనే కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మనం ఈ పంచదార అనేది క్యారమిల్ అయ్యేంత వరకు ఇలా వదిలేద్దాము. చూడండి, మనం తీసుకున్న పంచదార అనేది మంచి కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ పంచదార అంతా పూర్తిగా కరిగేంత వరకు ఇంకొక నిమిషం వరకు మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇది కుక్ చేసుకోవాలి. మనకి పంచదార పూర్తిగా కరిగిపోయి ఇలా మంచి కలర్లోకి వస్తుంది. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కరిగినట్టు. ఇలా కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మైదా ఇంకా ఈ మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని వేసుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ మనం స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ ఇంకా మైదా అనేది ఈ పంచదార పాకంలో కలిసేలాగా మనం కంటిన్యూస్గా తిప్పుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఈ ప్రాసెస్ అనేది కొంచెం స్పీడ్గానే చేసుకోవాలి, అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక నిమిషం వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే, చాలా సింపుల్గా మనకి స్వీట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మనకి కావాల్సినట్టుగా గిన్నెలకు కానీ ఏవైనా పేపర్ కప్స్లో కానీ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. క్రంచీగా మంచి టేస్ట్తో డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు నేను ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగానే గిన్నెల్ని గార్నిష్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గిన్నెల్లోకి ఈ మిశ్రమంని మనకి కావాల్సినంత వేసుకొని ఇలా ఈవెన్గా సెట్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ అనేది వేడిగా ఉన్నప్పుడే మీరు గిన్నెల్లో వేసుకోండి, లేకపోతే గట్టిగా అయిపోయి మనకి ఇది మనకి కావాల్సిన షేప్లో రాదు. ఈ విధంగా నేను ఇక్కడ నాలుగు గిన్నెల్లో వేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని డీమోల్డ్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ విధంగా ఒక ప్లేట్లోకి ఈ స్వీట్ని తీసుకుంటున్నాను. జస్ట్ ఇలా ఒకసారి ట్యాప్ చేస్తేనే మనకి ఊడొచ్చేస్తుంది చాలా సింపుల్గా. మీకు ఇలా గనక ఊడి రానట్టయితే ఒక స్పూన్ తీసుకొని జస్ట్ సైడ్స్ని కనుక ఒకసారి ఇలా ఓపెన్ చేసినట్టయితే మనకి ఈజీగా ఈ స్వీట్ అనేది వచ్చేస్తుంది. ఇలా అయినా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకొని నేను ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటున్నాను. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thank you for watching. Keep smiling. Take care. Bye.